హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆదిరిపై శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే పెంపు చేశారండి, భారీగా పెంచారు. మరి ఎంత అమౌంట్ పెంచారు? వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి, నలభై ఐదు నుంచి ఆ దాటిన వయసు వాళ్ళ గలవారికి ప్రతి ఒక్కరికి కూడా అరవై ఐదు సంవత్సరాల వయసు గలవారి వరకు అయితే పెంచడం జరిగింది. మరి ఎవరు కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న వారికి మరి ఎప్పుడు ఈ యొక్క ఆసరా పెన్షన్లు ఇస్తున్నారు తెలుసుకోవాలంటే ముందుగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇక నచ్చితే లైక్ చేయండి, నచ్చుకుంటే డిస్లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో రాష్ట్ర ప్రజలందరికైతే ఆసరా చేయూత పెన్షన్లు అయితే వృద్ధులకైతే నాలుగు వేల రూపాయల నుంచి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక అలాగే పాత వారికి మాత్రమే పెంచడం జరుగుతుందండి. రెండు వేల పదహారు లోపు ఎవరైతే ఈ యొక్క పాత లబ్ధిదారులు ఆసరా చేయూత పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి మాత్రం పెంచడం జరిగింది. ఎందుకంటే కొత్త వాళ్ళకి ఇప్పుడు దరఖాస్తు ఫారాలు తీసుకొని వెరిఫికేషన్స్ చేసిన తర్వాత వాళ్ళకి కూడా జత చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే పెంచే పెంచే జనవరిలో సంక్రాంతి పండుగ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే పెంచడం జరుగుతుంది. భారీగా వృద్ధులకి నాలుగు వేల రూపాయలు, వితంతువులకి, ఒంటరి మహిళలకు ఐదు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయల వరకు అయితే పెంచడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇక పెంచడం జరిగిందండి. ఇక వీళ్ళకు కూడా కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళకు కూడా పెంచుతామనేసి జత చేస్తామనేసి చెప్పడం జరిగింది. చూశారు కంటే రెండు వేల పదహారు లోపు ఎవరైతే పాత లబ్ధిదారులు ఉన్నారో పాత వారికి పెన్షన్ల వారికి మాత్రమే ఇప్పుడు పెంపు చేస్తాము అనేసి చెప్పడం జరిగింది. చూసారు కానీ లేట్ చేయకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికి వెళ్ళి చూపిస్తుంది, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనమాట. ఈ జనవరిలో సంక్రాంతి పండుగ వరకు మీకు అందరికీ ఆసరా పెన్షన్ల గురించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎనిమిది వందల కోట్ల పైగానే నిధులైతే విడుదలైతే చేశారు. ప్రతి ఒక్కరికైతే ప్రతి ఒక్కరికైతే జనవరి సంక్రాంతి వరకు అయితే పెంచడం జరుగుతుంది. Thank.